ఏమైంది?
నథింగ్. రాధికకు నా గురించి తెలుసా?
తెలుసు. నీ గురించి చెప్పకుండా నా గురించి చెప్పడం చాలా కష్టం. 10thలో ఫస్ట్ ర్యాంక్ వచ్చింది నీ వల్లే అని,
12th స్టాండర్డ్లో లాస్ట్ ర్యాంక్ వచ్చింది నా వల్లేనని, నువ్వు ప్రాన్స్ తినడం మొదలెట్టింది నా వల్లేనని, ఆపేసింది నా వల్లేనని చెప్పావా? నువ్వు కడుపు నొప్పిని చిన్నపిల్లాడిలాగా ఏడవడం అప్పుడైతే భయం వేసింది గాని తలుచుకుంటే నవ్వొస్తుంది. అలా 40 తినకుండా ఉండాల్సింది.
నేను నీ దగ్గర చాలా విషయాలు నేర్చుకున్నాను తెలుసా? సండే రోజు లంచ్కి ఒక అమ్మాయిని కామత్ హోటల్ లాంటి ప్లేస్కి తీసుకెళ్ళకూడదని, సినిమాకి ఎప్పుడు కరెక్ట్ టైంకి వెళ్ళాలని, బర్త్డే రోజు తనతో పాటే బిగినింగ్ నుంచి ఎండ్ దాకా ఉండాలని, ఇలాంటి విషయాలు చాలా నేర్చుకున్నాను.
హే,
దానికి నేనే thanks చెప్పాలి. అయినా నువ్వు నా దగ్గర చాలా నేర్చుకుని ఉంటావు కదా.
రెండే రెండు విషయాలు. ఒకటి క్రికెట్, లెగ్ స్పిన్ ఏంటి, ఆఫ్ స్పిన్ ఏంటి, out swing, in swing.
Adam Gilchrist.
Australian wicket keeper అని నాకు తెలుసు.
ఇలాంటి అందమైన ఫారెన్ ప్లేయర్స్ గురించి అడిగితే ఈజీగా చెప్పేస్తావు. సరే, రమేష్ పవార్ ఎవరు? సి, దొరికిపోయావు. సో
నువ్వు అరేంజ్డ్ మ్యారేజ్కి ఒప్పుకుంటావని నేను అస్సలు అనుకోలేదు.
తను నాకు బాగా తెలుసు నిత్య. మా వదిన వాళ్ళ సిస్టర్. వస్తూ పోతుండేది ఇంటికి. తను నిజంగా చాలా మంచి అమ్మాయి.
తన్ని చూడ్డానికి నేను ఫంక్షన్కి వచ్చాను. నువ్వు చేసుకోబోయే అమ్మాయి ఎలా ఉంటుందో చూద్దామని.
నీ సంగతి ఏంటి? ఏం చేద్దాం అనుకుంటున్నావు?
పెళ్ళికంత సీన్ లేదు.
ఎందుకు నిత్య, పెళ్లి గురించి ఎప్పుడు మాట్లాడుతుండేదని కదా?
పెళ్లి గురించి కాదు వరుణ్, నీతో పెళ్లి గురించి.
I'm sorry నిత్య.
ఈ ప్లేస్ అస్సలు మారలేదు. ఉయ్యాల కూడా అలాగే ఉంది వరుణ్.
Middle class colony Nithya, మారదు.
నేను కూడా ఒకప్పుడు ఇక్కడే ఉండేదాన్ని, మర్చిపోయావా?
ఇప్పుడల్లా నాకు ఇది అవసరం లేదు, నన్ను ఒంటరిగా వదిలేండి అనేది తెంచేసుకోకు.
సరే, అసలు నువ్వు నాకు ప్రాబ్లమే రాకుండా చూడాల్సింది వరుణ్. నాకు ఇదంతా అవసరం లేదని నేను అనగానే నన్ను వదిలేసి వెళ్లాల్సింది కాదు. నీ పెళ్లికి 3 గంటల ముందే నేను ఈ విషయం చెప్పానని నువ్వు గుర్తుపెట్టుకో. You my best friend Varun. నా గురించి నాకన్నా నీకు బాగా తెలుసు, అలాగే నీ గురించి నాకు. ఇవన్నీ చెప్పడానికే వచ్చాను.
ఇదంతా చెప్పడానికి వచ్చావు, ఇంకేం లేదనమాట.
ఎలా ఉండేవాడివో రెండూ నేను చూశాను. ఏదో జరుగుతుందని నాకు తెలుసు. మొన్న సడన్గా ఉద్యోగం పోవచ్చని చెప్పినా కూడా లెక్క చేయకుండా మనప్పాడు వెళ్ళావు. సాయంత్రం ఫంక్షన్లో ప్రకాష్తో మాట్లాడుతున్నప్పుడు మనప్పాడులో తను స్కూల్ నడిపిస్తుందని చెప్పాడు. అప్పు కూడా 2-3 సార్లు నిత్య గురించి మాట్లాడడం నాకు గుర్తుంది. ఒకసారి నువ్వు మీ అమ్మని కూడా పొరపాటున నిత్య అని పిలిచావు.
అవును నాన్న, నేను తన కోసమే వెళ్ళాను, తన్ని కలవాలనే వెళ్ళాను, కలిశాను, గుడ్ బై చెప్పేశాను.
గుడ్ బై చెప్పగలిగావా? ఇప్పుడు ఏం చేయాలో నీకు అర్థం కావట్లేదు కదా. రాధిక ఆ మాత్రం భయం ఉండాలి. రాధిక ఈ ఇంట్లో పిల్లలాంటిది. తనని బాధ పెట్టడం కరెక్ట్ కాదు. నువ్వు వేరెవరినో ప్రేమిస్తూ తన గురించి ఆలోచిస్తూ రాధికని పెళ్లి చేసుకోవడం కరెక్ట్ కాదు. తనని సంతోషంగా ఉంచలేవు, అది చాలా తప్పురా. తను కూడా నిన్ను మర్చిపోలేదు కదా.
నీ గురించి ఆలోచించనే లేదు. ఆహా, నువ్వు కాదు, నేనంట. మీ అక్క చెప్పింది. నిన్ను నమ్మేసి ఎలా రాను, నువ్వు పిలవగానే నేను పరిగెత్తుకున్నా రావడానికి నాకేమైనా పిచ్చా? మేము ఎప్పుడూ కలిసి ఉండలే అని చెప్పింది మీ అక్క. చెప్పావు కదా మనపాడులో, నువ్వు చెప్పావని నేను అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాను. నువ్వు ఆ రోజు నన్ను యాక్సెప్ట్ చేయలేదు, యాక్సెప్ట్ చేస్తావని హోప్ కూడా లేదు. ఇక్కడికి వచ్చి నేను పెళ్లి ఒప్పుకున్నాను. ఇప్పుడు ఎందుకు వచ్చావు నిత్య? మన ఇద్దరం ఒకరినొకరు ద్వేషించుకోకూడదని చెప్పడానికి.
Varun, నానున్నారు. Not now, talk to later.
Me parents గురించి నేను ఎందుకు ఆలోచించాలి? తను నా పేరెంట్స్ గురించి ఎప్పుడైనా ఆలోచించిందా? నేను నా మనసులో నీ గురించి ఏమనుకుంటే నీకేంటి? I hate you. So what?
I'm sorry Varun.
Sorry నేను చెప్పాలి. ఎవరెవరు చెప్పాలి తెలుసా? రాధికకి, వాళ్ళ పేరెంట్స్కి, అమ్మకి, నాన్నకి, అన్నయ్యకి, వదినకి. పెళ్లికి గంట ముందు పెళ్ళాపేసి ఇక్కడికి వచ్చినందుకు నన్ను చెప్పుతో కొడదాం అనుకునే వాళ్ళందరికీ నేను సారీ చెప్పాలి. సారీ చెప్తున్నావా? నేను నమ్మను, నేను నమ్మలేను. నువ్వు అసలు నా లైఫ్లో లేవనుకున్నాను నిత్య, కానీ నేను నువ్వు వచ్చినప్పుడు నీ దగ్గరికి పరిగెత్తుకుంటూ రావాలనిపించింది. అందుకు I hate you. ఏడవకు నిత్య, ఏడవకు. అమ్మాయిలకి ఏడవటం ఈజీ, అంత మాత్రం ఏడ్చేయక్కర్లేదు. విద్యక్క ఏంటిది? నేను ఇక్కడేం చేస్తున్నాను? ఇది
ఎవరు నువ్వు?
నేను మీ అమ్మాయిని కలవడానికి వచ్చాను. మూడు కాదు, రెండు. నిత్య.
Nitya,
తనకేం తెలీదు, నేనే వచ్చాను,
Nitya,
ఇప్పుడే వచ్చాను. వరుణ్, వరుణ్ కృష్ణ.
Nitya, what's happening here?
నాన్న ఓకే, తనతో నేను మాట్లాడు.
Listen.
నేను ఇంటికి చాలాసార్లు వచ్చాను. తను నాకు బాగా తెలుసు. స్కూల్లో ఏంటి 8 ఏళ్ళ వయసు అప్పటి నుంచే తెలుసు. అలకనంద అపార్ట్మెంట్స్ 11th స్టాండర్డ్లో మీరు తన్ని సపరేట్ కార్లో 20 నిమిషాల ముందు స్కూల్కి పంపించేవారు గుర్తుందా? నా కోసం. ఆంటీ మీరు ప్యాక్ చేసిన ఎక్స్ట్రా లంచ్ బాక్స్ కూడా నా కోసం. కాలేజీలో తన సెల్ ఫోన్ పోయిందని చెప్పింది కదా, అది కూడా. ఆ ఫోన్ ఇంకా నాతోనే ఉంది.
నా లైఫ్లో ఫస్ట్ 5 స్టార్ లంచ్ మీ క్రెడిట్ కార్డు మీద చేశాను అంకుల్. స్కూల్లో 10th class వరకు నాకు స్కూల్లో ఉన్న ఫ్రెండ్స్ అందరిని వదులుకొని మీ అమ్మాయి కోసం వేరే స్కూల్లో జాయిన్ అయ్యాను. మొన్నటికి మొన్న 1.5 lakh incentive వదులుకొని మీ అమ్మాయి కోసం మన పళ్ళు వెతుక్కుంటూ వెళ్ళాను. ఆల్మోస్ట్ జాబ్ పోయింది. అక్కడికి వెళ్ళిన తర్వాత మాట్లాడుతున్నామని 10 రోజులు వెయిట్ చేశాను, మాట్లాడలేదు. ఈరోజు పొద్దున్న నా పెళ్ళి, 6:30కు ముహూర్తం, 5:30కి వద్దనుకొని చెప్పేసి ఇక్కడికి వచ్చాను. అమ్మాయి పేరు రాధిక. ఏమనుకుంటుందో ఏమనుకున్నా నేను అమ్మాయిని ప్రేమించలేను. అమ్మాయినే కాదు, మీ అమ్మాయిని ప్రేమించినంతగా ఈ ప్రపంచంలో ఇంకే అమ్మాయిని ప్రేమించలేని సంగతి నాకు అర్థమైంది. ఆయన ఎందుకు చెప్పు, రాధికని చూడటానికి వచ్చావా? మన ఇద్దరం లైఫ్ లాంగ్ ఫ్రెండ్స్గా ఉంటా.
I love you Varun.
ఇప్పుడు ఎందుకు నిత్య?
ఇప్పుడు మాత్రమే కాదు, ఎప్పటికీ ఎప్పటికీ I love you, you know that.
ఎప్పటికంటే అర్థం తెలుసా నీకు? గొడవలున్నా, కోపాలున్నా, చిరాకులున్నా, ఈగోలున్నా, మంచైనా చెడైనా
ఆఖరి వరకు, దాని తర్వాత కూడా నాకు తెలుసు. I will always love you. నాదే తప్పు, నాదే తప్పు. నిన్న మాత్రమే కాదు, 6 నెలల ముందు స్కూల్లో, కాలేజ్లో నేను ఒక పని చేయాల్సింది. మనం ఒకరితో ఒకరం గొడవ పడినప్పుడు, మాట్లాడుకున్నప్పుడు, ఒకరికొకరం దూరం అయినప్పుడు ఒక్క నిమిషం కూడా పట్టేది కాదేమో. నేను ఒక పని చేయాల్సింది, అప్పుడే అని సర్దుకుపోయేది. అలా చేయనందువల్లే మన జీవితంలో చాలా మధుర క్షణాల్ని పోగొట్టుకున్నాం. ఒక్క మాట కూడా మాట్లాడకుండానే 8 ఏళ్ల వయసప్పుడే నేను ఈ పని చేయాల్సింది. చెప్పడానికి ఏం లేదా?
ఉందిగా. 8 ఏళ్ళప్పుడు ఈ పని చేయాల్సిందే. పట్టుకొని తన్నేవారు. ఇప్పటికే మీ నాన్న ఏదో కిటికీలను చూసి ఫెయింట్ అయిపోయి ఉంటాడు.
నీ దగ్గర నేర్చుకున్న రెండో విషయం చెప్పనే లేదు.
ఏంటది?
ఒకటి క్రికెట్.
అవును, రెండోది?
ఇది.